హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడనైతే చూడండి, ఇంకా సండే రోజుదన్నమాట ఇదైతే. ఇక మావాడంటే బ్రష్ చేసుకోరా వేసుకోరా అని తిప్పుతా ఉన్నా. ఏంటి బయటనే చేసుకుంటున్నా, ఇంట్లో వేసుకోవచ్చు కదా, ఎండనైతే స్టార్ట్ అయిపోయింది ఇంకా మనకైతే. అమ్మో 8 అయిందంటే ఫుల్ ఎండ కొట్టేస్తుంది చూడండి, ఎంత వెలుతురు వస్తుంది అసలు. కానీ ఇన్ని రోజులు అయితే చలి పెట్టేది అసలు. కానీ ఇక బ్రష్ అయితే బయట ఎందుకు వేపిస్తానంటే మా వాడైతే ఇంకా కటింగ్ చేయించుకొచ్చుకున్నాడు. ఇన్ని రోజుల కంచెలు ఎంబడి పడితే ఈ రోజు అయితే మా ఆయనకు కుదిరింది ఇంకా కటింగ్ అయితే. ఎప్పటి నుండో ఒకటి ఆఖరికి టీచర్లు కూడా అంటారు స్కూల్లోనైతే మా వాడిని అయితే కటింగ్ చేయించుకురమ్మని. ఇంకా మా ఆయనకైతే ఇంకా టైం లేక ఇక సండే రోజు కూడా డ్యూటీకి వెళ్ళడం, డైలీ లేట్గా రావడం అయితే జరిగింది. ఇంకా ఆఖరికి ఈ రోజు అయితే సండే రోజు అయితే కుదిరింది అన్నమాట. మా ముహూర్తం జరిగిందన్నమాట వానికైతే కటింగ్కి. ఇక్కడనైతే ఫైనల్గా అయితే ఇంకా చేయించుకొచ్చినాక ఇంకా బ్రష్ అయితే బయట వేయించినా కానీ ఇంకా ఇంట్లో నుండి మళ్ళీ ఇంటి స్నానం పోసేదానికి తీసుకురావడానికి అయితే ఇంకా నా తిప్పలు చూడండి. ఎన్నిసార్లు తీసుకొచ్చినా మళ్ళీ ఉరుకుతుండు, అదంతా తిప్పుతా ఉన్నాడు, ఇల్లంతా తిరుగుతా ఉన్నాడు వద్దని. ఈ ఇల్లంతా ఇంటికలే అయిపోయినాయి వాడైతే తిరిగే తిరుగుడికి. ఇక్కడ చూడండి, ఇంకా వాడైతే స్నానం ఫ్రెష్ అప్ అయ్యిండు. అయినాకనైతే ఎట్లా ముద్దాడుతాను చూడండి నన్ను. వాడిని నేను ముద్దాడుతాను, వాడు నన్ను ముద్దాడుతాడు. ఇక్కడనైతే ఇంకా కటింగ్ చేయించుకున్నాడు కదా, ముద్ద కొట్టిండు అనమాట. ఇక అంత పనులు అయితే అయిపోయినాయి. ఫ్రెష్ అప్ ఇట్లా అంతా అయిపోయినాక ఇల్లంతా క్లీనింగ్ చేసుకున్నాకనైతే ఇప్పుడైతే చాయ్ అయితే పెట్టినా. ఇంకా మా వాళ్ళు అయితే ఇంకా ఫ్రెష్ అప్ అవుతుళ్ళు. ఇక ఇక్కడనైతే ఒక సైడ్ చాయ్ పెట్టినా, ఇంకో సైడ్ అయితే చికెన్ కర్రీ వండుతున్నాను అన్నమాట. చికెన్ కర్రీ వండడం నాకైతే లేట్ అయిపోతుంది, ఎందుకంటే నేను చాలాసేపు కుక్ చేస్తా, చాలా టైం పడుతుంది. అన్నం అన్న తొందరగా అవుతుంది కానీ చికెన్ కర్రీ అయితే నాకు లేట్ అయిపోద్ది. ఇంకా మా వాళ్ళు వచ్చేసరికి ఇంకా షాప్కి వెళ్ళలేదు కదా కటింగ్కి, అప్పుడే నేను ఆనియన్స్ అవన్నీ అయితే కట్ చేసి అయితే పెట్టిన వాళ్ళు వచ్చేసరికి. ఇంకా టిఫిన్స్ కూడా ఈ రోజు అయితే ఏం పెట్టుకోలేదు అన్నమాట. సండే రోజు ఎట్లయినా లేట్ అయిపోతుంది మాకు తిండి తినడానికైతే. అందుకోసం అయితే ఇక కర్రీ రైస్ అయితే వండేస్తే అయిపోతుంది అని అయితే ఇక్కడ తీసుకున్నాను అనమాట. ఇంకా మా బుడ్డోడైతే చూడండి ఇంకా మళ్ళీ వచ్చిండు ఇక్కడికి కిచెన్ కాడికి. మనకి బొమ్మలు పెట్టొచ్చిన, వాడు ఉండే రకం కాదు అక్కడ. ఇంకా మళ్ళీ నా దగ్గరికి అయితే వచ్చిండు, నన్ను సతాయిస్తాడు. ఇంకా వాళ్ళకైతే తిని షాప్కి వెళ్ళిండు కదా, అక్కడనైతే కుర్కురేస్ అయితే కొనుక్కొచ్చిండు ప్యాకెట్స్ అయితే. ఇంకా అవైతే తింటా ఉన్నాడు. అవి కట్ చేసి ఇచ్చిన తినమని. మళ్ళీ ఊకొచ్చిండు నన్ను ఒరిస్తాడు ఇంకా మమ్మీ మమ్మీ అని. ఇక మనకి గ్యాస్ కాడ ఉండడం అంటే ఇష్టం అన్నమాట, గెలుకుతూ ఉంటాడు ఆ గ్యాస్ కాడ ఇట్లా తిప్పుడు. ఒకసారి అయితే ఆ గ్యాస్ తిప్పిండు, దాన్ని అంటే ఏందిరా స్మెల్ వస్తుందని చూసేసరికి ఆ గ్యాస్ తిప్పున్నది, మళ్ళీ హైలో పెట్టున్నది. మస్తు భయం అయింది. ఇంకా అవన్నీ వదిలి ఉన్న ఒక్కసారి కూడా వదిలిపెట్టినామనుకో ఇలాంటి పనులు చేస్తాడని అర్థమైపోయింది. ఇంకా ఇక్కడనైతే కురుకురేలు కొనుక్కొచ్చిండు మా ఆయన. ఇక అదైతే చేతికి పెట్టుకున్నాడు, వానికి ఎలా తెలుసో ఏమో. ఇవైతే ఇట్లా 5 ఏళ్ళకి 5 పెట్టుకొని అయితే నాకు తీసుకొచ్చి చూపెట్టిండు అనమాట. చిన్నప్పుడు మనం కూడా అంతే కదా, అట్లా పెట్టుకొని తినేది అసలు. కానీ కాకపోతే అప్పుడు లూజ్లో దొరికేది.
పెద్దగా ఉండేది కొంచెము అవి అయితే పాపడాలు. ఇప్పుడు అందులో అయితే కురుకురేలను అయితే ఇట్లా బెలూన్ వెళ్ళింది ఫ్రీ అని అయితే. ఇక అదైతే ఊదిచ్చిన ఇట్లా నన్ను ఆడుకుంటాడు, ఈ వంటకాడికన్నా రాకుంటుంటాడు అని అయితే. ఇక మా పాపనైతే సైడ్ కొండి ఆమె ముచ్చట పెడతా ఉన్నది. ఆమెను ఫ్రెష్ అప్ అయ్యిరా పో, బ్రష్ చేసుకొని స్నానం ఇట్లా చేసినప్పు అంటే చాలా సతాయిస్తుంది. లేసుడే లేటుగా లేస్తుంది ఆదివారం రోజు అయితే. ఇంకా లేసుడే లేటుగా లేస్తుంది. ఇంకా మళ్ళీ అందులో ఒకటి ఇంకా సతాయించుకుంటూ నిలబడతా ఉంటుంది. సండే వచ్చిందనుకో నెమ్మదిగా చేస్తుంది ఆమె. ఇంకా ఇక మా వాడైతే ఆమె ఉన్న ఆమె వాడు అక్కడ నుండి ఇక్కడ నుండి వీడు వస్తాడు, అక్కడ నుండి ఆమె ఏదన్నా ఒకటి అంటే వీడొకటి ఏదన్నా ఒకటి అంటాడు. ఇంకా బెలూన్ అయితే ఊదిచ్చినా కదా అక్కడికి ఎగిరేస్తున్నాడు. అది ఎప్పుడు అలా పడుతుందా అని భయం అవుతుంది. ఆఖరికి ఇంకా పడనే పడింది. ఇంకా మళ్ళీసారి వేస్తాడు. ఇంకా వేయంగానే డామ్ అని వెళ్తుంది. అప్పుడే నాకైతే ఫుల్ భయం అయింది. ఇంకా నయ్యం అది అల్లనే ఉన్నాను నాకు అది మొత్తం ఇట్లా మీద పడి కావచ్చు. నేను టక్కున తీసిన ఆడిది అది పేలుతుందని దబ్బున తీసేసరికి ఆల్రెడీ పేలింది. ఆ నూనె చుక్కలు నాకు కళ్ళల్లో పడ్డది. ఇంకా నయ్యం ఏం కాలేదు. ఇంకా మా వాడిని అయితే బెదిరించిన అనమాట. వాడిని బెదిరిస్తే చాలు మళ్ళీ నన్నే బెదిరిస్తాడు వాడు, అంత పెద్ద మునగాడు వాడైతే. ఇక చూడండి ఎట్లా బెదిరిస్తాడో నన్ను అయితే. ఇంకా వానికే నేను భయపడవలసి వస్తుంది ఇక్కడనైతే. ఇంకా కిందికి అయితే దించిన, ఇట్లయితే పని కాదు, నన్ను వంట చేసుకునేరు, అన్ని తీట పనులే చేస్తారు గ్యాస్ కాడ అని అయితే ఇంకా కిందికి అయితే దింపిన బెదిరించిన అనమాట. ఇక మళ్ళీ ఇంకోటి అయితే తెచ్చుకున్నాడు. వాళ్ళ అక్కకు కూడా అంటే చెరొక్కటి ప్యాకెట్ తెచ్చిండు కదా, వాళ్ళ అక్క దాంట్లో కూడా వెళ్ళింది అనమాట అది బెలూను. ఇంకా అది కూడా వీడే తీసుకున్నాడు. ఇంకా చిన్నోడు కదా ఇంకేం అనలేకపోతుంది అనమాట ఆమె కూడా. ఇంకా నేను ఏమన్నా అన్నాను అనుకో అన్ని చిన్నోడు చిన్నోడు అని వానికే ఇస్తావు, నాయి కూడా వానికే ఇస్తావు, అట్లా చేస్తావు అని మా పాపనైతే అంటా ఉన్నది. ఇక్కడ చికెన్ కర్రీకి అయితే ఇంకో ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఎంపుకున్నా. దాదాపు నాకు 15-20 మినిట్సే పడుతుంది. అంటే బాగా హైలో పెట్టా, మీడియంలో పెట్టుకుంటే ఎంపుకుంటాను అనమాట. అట్లయితే కొంచెం టేస్ట్ ఉంటాయి అనమాట కర్రీస్ అయితే. ఇప్పుడైతే నేను మామూలుగా ఇట్లా ఫస్ట్ అల్లము ఈ పసుపు ఇట్లా వేయకుండా డైరెక్ట్ ఆనియన్ వేయగానే చికెన్ అయితే వేసిన, కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి వండుదాం ఈసారి ఫ్రై లెక్క అని చేసిన అన్నమాట. ఇది మొత్తం వేసిన అసలు ఎట్లా చేసిన అనేది అలా వీడియో వస్తుంది అనుకున్నా, ఆ వీడియోనైతే అది ఆన్లో లేనట్టుంది, అసలు ఏం పర్లేదు అందులోనైతే. ఇప్పుడు ఎడిటింగ్ చేసేటప్పుడు చూసుకున్నాను అన్నమాట, అది మొత్తం ఏది రాలేదు. ఇంకా సరే అని వదిలేసిన. ఇక్కడనైతే ఇక బీట్రూట్ జ్యూస్ అయితే ఇక ఉన్నది కదా, ఇక అయిపోయింది. ఆఖరికి అయితే ఇక నేను తాగేసిన. ఎలాగలాగనైతే ఇక అలవాటు చేసుకుంటా ఉన్నా. ఇక్కడనైతే ఇక మా పాపనైతే పక్కకు ఉన్నది. ఇక మా ఆయన ఉండి అయితే అలా కొంచెం చక్కెర వేసుకుందా అంటే ఇక నాకు వద్దు, ఏది కలుపుకునే ఓపిక కూడా నాకేం లేదని ఇక గుట్టున కళ్ళు మూసుకొని అయితే తాగిన. అంటే చక్కెర వేయకుండానే మేము ఇట్లా మిక్సీకి పట్టుకున్న జ్యూస్ అనేది చేసిన. ఇక మా పాపనైతే వచ్చింది, మా ఆయన ఉండి ఆమె కూడా తాగిపి అని అంటే ఆమె నాకే ఇంత కష్టంగా ఉన్నది, ఆమె ఎట్లా తాగుతుంది అన్న, ఏం కాదు తాగిపి అని అన్నాడు. ఇంకా సరే అని నేను ఇంకా రెండో పోసుకునేదాన్ని మళ్ళీ కొంచెం తగ్గించి మళ్ళీ అలా పోసిన. ఇంకా అయిపోయింది ఆ జ్యూస్ అయితే. ఈ అటుకైతే మళ్ళీ నేనైతే ట్రై చేయాలి. ఇక మా ఆయన నుండి చాయ్ ఇంకా కాలేదా అని అడుగుతూ ఉన్నాడు. అప్పటికే లేట్ అయిపోయింది, 9 దాటింది. ఇంకా చాయ్ నన్ను తాగుదామని అడుగుతూ ఉన్నాడు అక్కడ, చాయ్ కాలేదా చాయ్ కాలేదా అని. ఇంకా మా పాప ఉండి చక్కెర వేసుకో మమ్మీ అని డబ్బు ఇచ్చింది. ఏదొద్దులే నాకు ఇప్పటికే అది పిచ్చిలేదు దాన్ని చూస్తే అని అయితే బెదిరించిన. బయట షాపులలోనైతే ఇక జ్యూస్లలో చక్కెర ఏందే చేస్తారా అని ఇంకా మా ఆయన అంటా ఉన్నాడు అక్కడ. ఏమోలే మనం ఇంట్లో చేసుకున్నాం కదా, అలాంటివి ఏం వాడకుండా మంచిగా న్యాచురల్గా తాగుదామని అని అన్నా అనమాట జోకులా. ఇక నేనైతే గట్టి కళ్ళు మూసుకొని గుడుక్కున మింగినా ఇక్కడనైతే. ఇంకా మా పాపకు కూడా ఇక్కడ పోస్తున్నా అన్నమాట. ఇంకా ఆమె అక్కడ మొత్తుకుంటా ఉన్నది సైడ్కి అయితే. మంచి పని అయిందిరా అనుకున్నాను నేనైతే. వాళ్ళ డాడీ ఉన్నాడు కాబట్టి ఇప్పుడు తప్పకుండా తాగుతుంది ఇక్కడనైతే. వాళ్ళ డాడీ అయితే అక్కడ నిలబడ్డా ఉన్నాడు. ఈమె ఇంకా నడవదన్నమాట, ఇంకా ఖచ్చితంగా తాగాల్సిందే. వాళ్ళ డాడీ ఉన్నాడు కదా అని ఇక నేను కూడా ఆమెనైతే వదిలిపెడతలేను ఇక్కడనైతే. ఇంక ఎట్లయినా తాగుతుంది. వీడియోలో కూడా చూపిస్తున్నా ఆమె ఎలా తాగుతుంది ఎక్స్ప్రెషన్ చూడండి. మస్తు సతాయించిన నేను కూడా తాగు తాగని ఆమె చూసుకుంటా ఉన్నాను. నువ్వైతే కొంచెం తాగినా నాకైతే చాలా కష్టం పడుతుంది. ఆమె కంటే ఎక్కువ నేనే తాగినా, ఇంకా ఆమెకే కొంచెం ఎక్కువ పోసిందట అంటా ఉన్నది పాపనైతే. తాగాలరా మంచిదిరా అది ఇదని బురదిస్తున్నాను అనమాట. నా బిడ్డ చూడండి, ఇంకా ఇద్దరం సేమ్ ఉన్నాం ఇక్కడనైతే. ఇక తాగుతూ ఉన్నది ఇక్కడ. ఇక ఆమెకి చూడండి వాంతింగ్ వచ్చినట్టు చేస్తుంది. కాకరకాయ కూర లెక్కనే ఉంటుంది మమ్మీ, చేసి అంత ఎట్టనో ఉన్నది. ఏం అలానైతే లేదు, తాగొచ్చు, అల్లం ఫ్లేవరే వస్తుంది, కొంచెం పులుపు మన నిమ్మకాయ కలిపిన కదా అట్టున్నది అనమాట. ఆమెకు అలా వస్తున్నట్టుంది. ఆమె ఏదైనా కూరగాయలైనా అంతే అట్లనే చేస్తుంది, కానీ ఏ కూరగాయలు ఉన్నా చేదే అంటది ఆమెనైతే. ఇక ఆకలి అయితే అవుతుంది, కాకపోతే నేను తినలే. ఇక బాబుకైతే తినబెట్టినాక నేను తింటున్నానైతే ఇక మా ఆయనకును బాబుకైతే వేసిన. అందరం ఒకసారి తినచ్చు, కాకపోతే ఇంకా మా ఆయన అయితే నైట్ రాలేదన్నమాట, మార్నింగ్ వచ్చిండు. ఇంకా పాపం అన్నం తిన్నాడో తినలేదో, మళ్ళీ నిద్ర మీద ఉన్నాడు, ఆయన వండుకుంటా ఉన్నాడు. అన్నం తిని ఇక వండుకుంటాడని అయితే ఆయనకి వేసిన, బాబుకైతే తినబెడుతున్నా. ఫస్ట్ బాబుకు తినబెట్టద్దని.